హలో అందరికీ, నా పేరు కవిత అండ్ నా పాప పేరు ఐరా. మేమిద్దరం జపాన్లో ఉంటాము అండ్ ఇక్కడ పిహెచ్డి స్టూడెంట్ని. ఒక చిన్న పని పైన సెవెన్ లెవెన్కి వెళ్తున్నాను నేను. సెవెన్ లెవెన్ అంటే జపాన్లో కన్వీనియన్స్ స్టోర్ చైన్ అన్నమాట. ఇది జపాన్లో almost twenty one thousand five hundred stores ఉన్నాయంట. వేరే కంట్రీస్లో కూడా ఉన్నాయని తెలుసు, యూఎస్లో ఉందని తెలుసు, ఇంకా వేరే కంట్రీస్ ఎక్కడ ఉందేమో నాకు ఐడియా అయితే లేదు. అది సెవెన్ లెవెన్ అనేది ఇది కన్వీనియన్స్ స్టోర్ అంటారు. దీని లోపల మనకి ఈ ప్రోడక్ట్ దొరకదు అని ఉండదన్నమాట. మీకు ఏది కావాలంటే అది దొరుకుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫుడ్, ఏంటిది రెడీమేడ్ ఫుడ్ దగ్గర నుంచి, మరి at the same time coffee దగ్గర నుంచి, like hot foods, cold food, frozen foods, లేకపోతే డ్రింక్స్ కానీ, అట్ the same time మనకి మ్యాగజైన్స్ కానీ. కొన్నిసార్లు మనము కొన్ని ప్రోడక్ట్స్ని మనతో క్యారీ చేసుకోవడానికి మనము మర్చిపోవటమో, లేకపోతే మిస్ అయిపోవటము, లేకపోతే ఏదైనా ఏ రీజన్స్ వలన మనం మర్చిపోతామో, అలాంటి టైంలో ఇలాంటి కన్వీనియన్స్ స్టోర్స్ అనేవి మనకి బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఒక జెరాక్స్ మెషిన్ ఉంది, ఒక ఏటీఎం కార్డ్ ఏటీఎం మెషిన్ ఉంది. మళ్ళీ మెన్కి సంబంధించిన బ్యూటీ ప్రోడక్ట్స్ ఉంటాయి, ఉమెన్కి సంబంధించిన బ్యూటీ ప్రోడక్ట్స్ ఉంటాయి. మళ్ళీ at the same time daily use చేసుకునే ప్రోడక్ట్స్ కొన్ని ఉంటాయి. లైక్ ఇవి మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఇలాంటి కన్వీనియన్స్ స్టోర్స్ మనకి కనిపిస్తూనే ఉంటాయి రోడ్ పైన. మనం జస్ట్ ఆ మామూలుగా సెవెన్ ఇలెవెన్ అనే అనే సింబల్ ఉంది కదా, అది చూసుకొని ఇంక వెళ్ళిపోవటమే. ఇవి కాక ఇంకా ఇంకా రెండు మూడు కూడా ఉన్నాయి. కాకపోతే నేను ఈ సెవెన్ లెవెన్ అనేవి అక్రాస్ జపాన్ చూశాను. మొత్తం జపాన్ అయితే నేనేం తిరగలేదులే కానీ వెళ్ళిన కొన్ని ప్లేసెస్లో మాత్రం డెఫినెట్గా ఇవి ఉన్నాయన్నమాట. దీంట్లో క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అక్కడ కింద ఎల్లో కలర్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి చెత్త కవర్లు, గార్బేజ్ బ్యాగ్స్ అన్నమాట. ఎంత పెద్ద ఫ్రిడ్జ్ కదా, ఆ ఫ్రిడ్జ్లో అన్ని రకాల డ్రింక్స్ ఉంటాయి. కొన్ని డ్రింక్స్ అయితే అసలు నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, నాకు ఐడియా లేదు. కొన్ని ట్రై చేసినాను, అందులో కొన్ని నచ్చుతాయి, కొన్ని నచ్చవు నాకు. అట్ the same time వాటర్లోనే ఎన్ని ఎన్ని రకాల వాటర్స్ ఉన్నాయి చూడండి అసలు. చాలా చూజీగా పిక్ చేసుకుంటారు వీళ్ళు, వీళ్ళు చాలా చూజీ అనమాట. ఏదైనా ఒకటి కొనాలంటే కూడా పది నిమిషాలు అక్కడ నిలబడి ఆలోచించి కొంటారు. ఇవన్నీ వచ్చేసి ఆల్కహాల్. ఇక్కడేమో రైట్ సైడ్లో ఈ పింక్ కలర్గా ఉంది కదా, దాన్ని డైసో ప్రోడక్ట్స్ అంటారనమాట. సో మనం ఏ ప్రోడక్ట్స్ కొనుక్కోవాలన్నా అవి హండ్రెడ్ యెన్సే ఉంటాయి, ప్లస్ ఒక టెన్ యెన్ ట్యాక్స్ పడుతుందేమో అంతే. ఇవి వచ్చేసి మనకి different types of flavoured yoghurts అనమాట. ఇందులో స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ ఫ్లే ఫ్లేవర్స్, కింద వచ్చేసి ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి. అంటే ఎవరికైతే టైం లేదు, జపాన్ అంటేనే బిజీ ప్రపంచం కదా, ఎవరికైతే టైం లేదో వాళ్ళు వెళ్తూ వెళ్తూ దారిలో ఇట్లా ఏదో ఒకటి పిక్ చేసుకుని వెళ్ళిపోతారు. ఇదంతా ఫ్రోజన్ సెక్షన్, మనకి ఐస్ క్రీమ్స్ ఉంటాయి. అగో అక్కడ ఆయన అన్ని సర్దుతున్నాడు, ఏమైనా అంటాడేమో అనుకున్నా వీడియో తీసేటప్పుడు. ఇది వచ్చేసి మొత్తం మనకి కప్ నూడిల్స్ అనమాట. ఈ కప్ నూడిల్స్ కూడా చాలా చాలా వెరైటీస్ ఉంటాయి దాంట్లో. నేనైతే నూడిల్స్ అంతా తినను కాబట్టి నాకైతే ఐడియా లేదు. బట్ మా యూనివర్సిటీలో తింటూ ఉంటే నేను గమనించా, కొంచెం చీపే ఉంటాయి అవి. మళ్ళీ వచ్చేసి ఇక్కడ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ చాక్లెట్స్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్లో యాక్చువల్లీ ఫుడ్స్ కూడా ఉంటాయి, కానీ నేను అంటే బా బెంతో బాక్స్ అంటాం కదా, లంచ్ కానీ డిన్నర్ కానీ ఆ బాక్సెస్ ఉంటాయి కదా, అవి ఉన్నాయి. కాకపోతే అది మర్చిపోయాను యాక్చువల్లీ తీయటము. నాకు ఇప్పుడు వీడియో ఎడిట్ చేసేటప్పుడు గుర్తొచ్చింది. ఇవన్నీ చాక్లెట్స్ అనమాట, వెరైటీస్ ఆఫ్ చాక్లెట్స్. ఇద్దరు కానీ ముగ్గురు కానీ పని వాళ్ళు ఉంటారనమాట స్టోర్లో. వాళ్ళు షిఫ్ట్ వైజ్ వచ్చి వర్క్ చేసుకొని వెళ్తారు. ఇక్కడ వచ్చేసి ఇది గార్బేజ్ అనమాట, చెత్త పడేయడానికి. ఇక్కడ పైననేమో హాట్ వాటర్. అంతే, బాయ్ బాయ్.